ప్రభునందు ప్రియమైన వారలారా, దేవుని వాక్యంలో నుండి మనం క్రేతును గూర్చి చదువుకున్నాం. క్రేతు, క్రేతు అంటే పుష్టి అని అర్థం. పుష్టి. క్రేతు అనేది ఒక ద్వీపం. ద్వీపము అంటే సముద్రంలో ఇసుక తిప్పలాగా ఒక మేట వేయబడి ఉండేటువంటి స్థలం. అవి చాలా పెద్ద పెద్ద మేటలుగా వేయబడి మనుషులు నివసించడానికి సరిపోయేటట్టుగా ఉంటుంది. అన్న ద్వీపం, ద్వీపం అది మనకి కూడా ఉన్నట్టు ఉన్నాయి కదండి. మనకి కూడా కాకినాడ దగ్గరలో ఉన్నాయండి. సముద్రంలో ఉన్న ఈ ద్వీపాలు గ్రీస్ దేశంలో చాలా విస్తారంగా ఉంటాయి. ఇంచుమించుగా 7,710 ద్వీపాలు ఉంటాయి. అందులో కొన్ని చిన్న ద్వీపాలు, కొన్ని పెద్ద ద్వీపాలు ఉంటాయి. ఈ గ్రీస్ దేశంలో క్రేతు అనేటువంటి ద్వీపం 255 కిలోమీటర్ల పొడవు, 55 కిలోమీటర్ల వెడల్పుతో ఉన్న ద్వీపం. చాలా పెద్ద ద్వీపం. అక్కడున్న ద్వీపాలలో పెద్దది ఏది అంటే ఇదే. ఇది సముద్రం మధ్యలో ఉంది. సిరియా దేశానికి మిలేతుకును మధ్యలో ఉన్నటువంటి సముద్రంలో ఉన్నటువంటి ద్వీపం. అందుచేత దీనికి మంచి గుర్తింపు ఉంది. ఇది మధ్యధరా సముద్రంలో ఉన్నటువంటి ఒక ద్వీపం. ప్రస్తుతం దీన్ని కాండియా అని పిలుస్తూ ఉన్నారు. ప్రస్తుతం చాలా పేర్లు మార్చబడ్డాయండి, దేశాల పేర్లు. బైబిల్లో ఉన్నట్టుగా చాలా దేశాలు ఇప్పుడు లేవు, ఆ దేశాల పేర్లు మార్చబడ్డాయి. అలాగే ఈ దేశం పేరు ఇప్పుడు ప్రస్తుతం కాండియా అని పిలుస్తూ ఉన్నారు ఈ ద్వీపాన్ని. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు చాలా భయంకరమైన స్వభావం కలిగిన వారు. ఈ ద్వీపంలో ఒక పెద్ద పర్వతం కూడా ఉంది. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు జూయస్ అనేటువంటి దేవుడు ఉన్నాడు.
ఇతని తండ్రి తనకు పుట్టినటువంటి పిల్లల్ని తినేస్తూ ఉండేవాడు. జూయస్ అనేటువంటి ఇతని తల్లి ఇతన్ని తీసుకుని వెళ్ళిపోయి ఆ పర్వతంలో దాచింది. అయితే అక్కడ ఒక కొండ మేక ఆ పిల్లవాడికి పాలిస్తూ పెంచింది అని గ్రీకు పురాణాలలో చెప్పబడుతుంది. మనకు భారతీయ పురాణాలు ఎలాగున్నాయో అక్కడ వారికి కూడా గ్రీకు పురాణాలు ఉన్నాయి. ఈ జూయస్ అనేవాడు చాలా దుర్మార్గుడు. అతడు స్త్రీలోలుడు. అతనికి చాలామంది సంతానం ఉన్నారు. అతడు ఆ ద్వీపానికి దేవుడిగా కొలవబడుతూ ఉన్నాడు. ఇక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క పరిస్థితి ఎట్లా ఉందంటే, మనం చదువుకున్నటువంటి వచనంలో వీరిలో ఒకడు అనగా వారి సొంత ప్రవక్త, వాడి పేరు ఎపిమోడిస్ అని పిలువబడతాడు. ఎపిమోడిస్. ప్రవక్తలంటే మనకు తెలిసిన మట్టుకు బైబిల్ ప్రవక్తలే మనకు తెలుసు. కానీ ఇతడు బైబిల్ ప్రవక్త కాదు. ఆ గ్రీకు దేశంలో వారికి కూడా కొందరు ప్రవక్తలు ఉండేవారు, పూజారులు కానీ ప్రవచనాలు చెప్పేవారు కానీ, ఇలా జరుగుతుంది అలా జరుగుతుంది అని చెప్పేవారు ఉండేవారు. వీరు ఆ అన్యజనుల మధ్య ప్రవక్తలుగా పిలువబడుతూ ఉండేవారు. వారిలో ఉన్నటువంటి ఒకడు తన సొంత జనుల కొరకు ఏమని సాక్ష్యం ఇచ్చాడంటే, క్రేతీయులు ఎల్లప్పుడూ అబద్ధికులు అన్నాడు. అప్పుడప్పుడు కాదు, అప్పుడప్పుడు ఆడితే బాగానే ఉండునేమో కానీ వీళ్ళు ఎల్లప్పుడూ అబద్ధికులు, వీరు దుష్టమృగములు అన్నాడు. అరే ఒక్కడు కూడా మంచోడు లేడండి. వీరు దుష్టమృగములు, వీరు సోమరులు, తిండిబోతులు నై ఉన్నారు అన్నాడు. ఈ సాక్ష్యం నిజమే అన్నాడు. ఈ ద్వీపంలో కొందరు యూదులు కూడా నివసిస్తూ ఉన్నారు. వారు పెంతుకోస్తు దినమున పరిశుద్ధాత్ముడు దిగి వచ్చినప్పుడు పేతురు గారు దేవుని ఆత్మచేత నింపబడి సువార్త ప్రకటించినప్పుడు అక్కడ చాలామంది ప్రభువుని నమ్ముకున్నారు.
అనేకమైన ప్రాంతాల నుండి వచ్చిన యూదులు సువార్తను నమ్మి ప్రభుని నమ్ముకున్నారు. వారిలో క్రేతీయులు కూడా ఉన్నారు. 2:11లో ఆ మాట మనం చూస్తాం. క్రేతీయులు, అరబ్బీలు మొదలైన మనమందరమును వీరు మన భాషలతో దేవుని గొప్ప కార్యములను వివరించుట వినుచున్నామని చెప్పుకుని క్రేతీయులు ఉన్నారు. అలాగైతే ఈ క్రేతీయులు ఈ ద్వీపంలో నివసిస్తున్నారు అని మనకి అర్థమవుతుంది. ఏ ప్రాంతంలో ఉన్నా, ఏ దేశంలో ఉన్నా యూదులైన వారు పెంతుకోస్తు దినానికి, పస్కా పండుగకు, పెంతుకోస్తు దినానికి ముందు జరిగే పస్కా పండుగకు వారు తప్పనిసరిగా రావాలి. వారు ఆ దినాలలో ప్రభుని నమ్మి మరలా వారు వారి ప్రాంతాలకు వెళ్ళిపోయారు. అలాగైతే క్రేతులో ప్రభుని నమ్ముకున్న వారు ఉన్నారు, కానీ వారికి సంఘ సిద్ధాంతాలు తెలియని వారు ఉన్నారు. ఏదో కొత్తగా నమ్ముకున్నారు, ఇంకా సిద్ధాంతం అంటే ఏంటో తెలియదు, వారు వెళ్ళిపోయారు. ప్రభుని నమ్ముకున్నాము అనేటువంటి ఒక కోణంలో సాగుతున్నారు, కానీ వారు కూడా ఒక సంఘంగా నడుస్తున్నారు. కానీ ఒక ఖచ్చితమైనటువంటి బోధ కానీ, ఒక సువార్తకుడు కానీ, సేవకుడు కానీ, పెద్దలు కానీ లేని సంఘం అది. పెద్దలు కూడా లేరండి. వారికి తోచిందల్లా ఎవరో ఒకరు చెప్తున్నారు, అవన్నీ వారు వింటూ సాగిపోతూ ఉన్నారు. ప్రస్తుతం అక్కడ ఉన్నటువంటి యూదులు కాబట్టి వారు కూడుకున్నప్పుడల్లా వారు చెప్పే ఆ బోధ ఎట్లా ఉందంటే 13వ వచనంలో, ఈ హేతువు చేత వారు యూదుల కల్పనా కథలను అన్నాడు. వారు ఏం బోధిస్తున్నారు? కల్పనా కథలు బోధిస్తున్నారు. ఏదో బోధించేస్తూ ఉన్నారు, వారు వింటూ ఉన్నారు. సరైనటువంటి వాక్య బోధకులు కానీ సరైనటువంటి సత్యాన్ని కానీ చెప్పేవారు ఆ దినాలలో లేరు. అపోస్తులుడైన పౌలు సువార్త పరిచర్యలో అన్యజనులలో నుంచి రక్షింపబడిన వారు కొందరున్నారు. వారిలో తీతు అనేటువంటి ఒక ఆయన ఉన్నాడు. తీతు ఈయన గ్రీసు దేశస్థుడు. ఈయన కూడా ప్రభువుని అపోస్తులుడైన పౌలు ద్వారా నమ్ముకున్నవాడు. ఆనాటి నుండి కూడా తీతు పౌలుని వెంబడిస్తూ వచ్చాడు. పౌలుతో పాటు ఉన్నాడు. పౌలు దగ్గర సత్యాలు నేర్చుకున్నాడు. బోధ ఎలా చేయాలో నేర్చుకున్నాడు. సంఘ సిద్ధాంతాలు, వాక్యక్రమం ఇవన్నీ నేర్చుకుని పౌలుకి పరిచారకుడిగా ఉంటూ, నిజమైన కుమారుడిగా ఉంటూ పౌలుతో సాగిపోతూ ఉన్నాడు. పౌలు చాలాసార్లు యెరూషలేములో ఉన్నటువంటి అపోస్తుల దగ్గరికి ఈ తీతును కూడా తీసుకువెళ్ళినవాడు. యెరూషలేములో అప్పుడప్పుడు ఏదైనా సమస్య వస్తే వారు సభ ఏర్పాటు చేసుకునేవారు. అన్యజనులు విగ్రహాలు అర్పించే పదార్థాలు తినవచ్చా అంటే దాని సమస్య తేల్చుకోవాలంటే ఎక్కడ పోయేవారు? యెరూషలేముకి వెళ్ళిపోయేవారు. అలాగ వెళ్ళినప్పుడు తీతును కూడా వెంటబడి తీసుకువెళ్తూ ఉండేవాడు. తీతు పౌలుతో పాటు ఉండి నేర్చుకున్నవాడు. అందుకని పౌలు తీతును గూర్చి ఎంత మంచి సాక్ష్యం ఇచ్చాడంటే, తీతు పత్రికలో 1వ అధ్యాయంలో 1, 2, 3, 4 కలిపి ఉన్నాయి వచనాలు, పెద్దది. అందరి విశ్వాస విషయంలో నా నిజమైన కుమారుడగు తీతుకు శుభమని చెప్పి రాయినది అన్నాడు. అపోస్తులుడైన పౌలు సువార్త ద్వారా కన్నటువంటి వారిలో ఒకడు తీతు. ఈయన నిజమైన కుమారుడగు తీతు అన్నాడు. నా కుమారుడైన తిమోతి అన్నాడు. నా కుమారుడైన తిమోతి, తిమోతి, ఎపఫ్రొదీతు, ఎపఫ్రా ఇలాంటి యోధులు, ఇలాంటి ప్రార్థనా పోరాట వీరులు అపోస్తులుడైన పౌలు చేతిలో సాధన చేయబడిన వారు. తీతుని బాగా పౌలు గారు వాడుకున్నారు. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక కూడా తీతు చేతికిచ్చి పంపించినట్లుగానే మనం గమనిస్తూ ఉంటాం. పౌలు గారు బీదలైన సహోదరులు, యెరూషలేములో ఉన్న బీదలైన సహోదరులకు ఒక నిధి పోగు చేసి దానిని యెరూషలేమునకు పట్టుకెళ్ళాలని ఆలోచన చేసిన ఆ సంగతిలో తీతును కూడా ఎంటబెట్టుకుని వెళ్ళేవాడు. సంఘాలకు వెళ్ళి ఆ నిధిని పోగు చేసి దాన్ని తీసుకుని యెరూషలేములో ఉన్న భేదవాళ్ళైన సహోదరులకు ఇస్తూ ఉండేవాడు. ఈ ముఖ్యమైన పని తీతుకి పౌలు గారు అప్పగించాడు. డబ్బు విషయంలో నమ్మకస్తుడు, సేవలో నమ్మకస్తుడు, పరిచర్యలో నమ్మకస్తుడు. కాబట్టి తీతుని ఆయా సంఘాలలో నిలిపి నువ్వు ఇక్కడ కొంతకాలం ఉండు, నువ్వు ఇక్కడ కొంతకాలం ఉండు అని పని అప్పగించేవాడు.
ఈ తీతు పౌలు గారు ఈ టీంలో ఈ క్రేతుకు కూడా వెళ్ళారు. క్రేతుకు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నీ గమనించారు. అక్కడున్న బోధకులు వారు బోధిస్తున్న బోధ విధానం అన్నీ గ్రహించి పౌలు గారు తీతుని అక్కడ నిలిపి నువ్వు ఇక్కడ కొంతకాలం ఉండు అని చెప్పి విడిచాడని మనము 1వ అధ్యాయంలో 5వ వచనంలో ఆ మాట చూస్తాం. నేను నీకు ఆజ్ఞాపించిన ప్రకారము నీవు లోపముగా ఉన్న వాటిని దిద్ది ప్రతి పట్టణములోనూ పెద్దలను నియమించు నిమిత్తమే నేను క్రేతులో నిన్ను విడిచి వచ్చి తిని అన్నాడు. ఆ ద్వీపంలోనే కాకుండా మరికొన్ని ద్వీపాలలో వారు సువార్త ప్రకటించి సంఘాలు కట్టారు. కనుక ఆ క్రేతులోను మిగిలిన ఆ ప్రాంతాలలో కూడా సంఘాలలో పెద్దలను నియమించు నిమిత్తం అన్నాడు. అలాగైతే పెద్దలను నియమించడానికి క్రేతుకి ఏ వ్యక్తి పెద్దగా నియమించబడాలో ఆ క్వాలిటీస్ అన్నీ కూడా పౌలు గారు 5 నుండి 9వ వచనం వరకు రాశాడండి. ఇంచుమించు 18 క్వాలిటీస్ ఉండాలి. ఒక వ్యక్తిని పెద్దగా నియమించాలంటే ఎన్ని క్వాలిటీస్ ఉండాలి? 18 క్వాలిటీస్ ఉండాలి. ఇందులో ఏ క్వాలిటీ లేకపోయినా కానీ వారు పెద్ద కాదన్నమాట. ఆ వ్యక్తి 18 క్వాలిటీస్ ఉంటే ఆ వ్యక్తిని ఇదిగో తీతు, నీవు ఆ సంఘానికి ఆ వ్యక్తిని ఏం చేయాలి? పెద్దగా నియమించాలి, పెద్దగా నియమించాలి. మీరు ఇంటి దగ్గర ఆ క్వాలిటీస్ అన్నీ రాసుకోండి. 1, 2, 3, 4, 5, 6, 7 అని రాసుకోండి. ఎక్కడి నుంచి ఉంటాయి? 6 నుంచి 9వ వచనం వరకు 18 క్వాలిటీస్ ఉంటాయి. ఇవన్నీ ఏ వ్యక్తిలో ఉంటాయో ఆ వ్యక్తులు నా సంఘాలకి పెద్దలుగా నియమించు అన్నాడు. ఆ సంఘాలలో స్త్రీలు వారి స్థానం, పెద్దలు వారి స్థానం, సువార్తకులు వారి స్థానం, ఈ విషయాలన్నీ కూడా సంఘాలకి తీతు చాలా సంవత్సరాలు అక్కడే ఉండి పరిచర్య చేశాడు. ఇది అక్కడ కొనసాగుతున్న సంఘం. కానీ అంతకు ముందు సరైన బోధ లేని కారణం చేత ఈ ప్రజలు పూర్వం ఎలాగున్నారో తర్వాత కూడా అలాగే ఉన్నారు. ఎందుకని? అప్పుడు సరిగా బోధించేవారు, అబద్ధం ఆడొద్దు, పని చేసుకోండి, శుభ్రంగా తిండి విషయంలో మితముగా ఉండండి కదా, అన్యాచారాలు ఆచరించవద్దు అని ఇలా బోధించేవారు లేరు. బోధించేవారు లేరు కాబట్టి వారు పూర్వం ఎలాగున్నారో సంఘమని పిలువబడుతున్నా కానీ అట్లాగే ఉన్నారు. అందుచేతే పౌలు గారు ఏమన్నాడంటే, వారు సరైనటువంటి విధానంలో లేరు కాబట్టి వారిని కఠినముగా గద్దించు అన్నాడు. 14 వచనం చివర్లా మాట ఉంది, వారిని కఠినముగా గద్దింపుము అన్నాడు. కఠినంగా గద్దించాలి. ఏమి చేస్తూ ఉన్నారు వారు? సంఘంగా కొనసాగుతున్నారు. ఇప్పుడు తీతుని అక్కడ పెట్టాడు పౌలు. పౌలు తీతు గారికి కొన్ని బాధ్యతలు అప్పగించాడు. పెద్దలుగా నియమించు అన్నాడు. స్త్రీలు వారి పని వారి విషయాలు చెప్పమన్నాడు. సంఘాన్ని క్రమపరిచి అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని కఠినంగా గద్దించాలి అన్నాడు. గద్దింపులో రెండు రకాలు ఉంటాయండి. మామూలుగా గద్దించడం, కఠినంగా గద్దించడం ఉంటుంది. కఠినంగా ఎప్పుడు గద్దిస్తాం? వారు పనులు కఠినంగా ఉన్నప్పుడు. కఠినంగా ఎప్పుడు గద్దిస్తాం? వారు పనులు కఠినంగా ఉన్నప్పుడు, భయంకరంగా ఉన్నప్పుడు, వారి పనులు మరంత చూడలేనట్టుగా ఉన్నప్పుడు కదా, ఇబ్బందికరంగా ఉన్నప్పుడు, ఆయాసకరంగా ఉన్నప్పుడు, ఎంత మాత్రం లోబడనొల్లని వారుగా ఉన్నప్పుడు అలాంటి వారిని ఏం చేయాలి? కఠినంగా గద్దించాలి. వీరి పనులు ఏదో కాస్త గద్దిస్తే చాలు సరిపోతారు అనుకున్న విషయాల్ని ఏం చేయాలి? సామాన్యంగానే గద్దించాలి. అన్నిటికీ ఒక స్థాయిని ఉపయోగించకూడదు. అర్థమైందండి? అన్నిటిని ఒక స్థాయిని ఉపయోగించకూడదు.